నమస్తే, 99 టీవీకి స్వాగతం. నేను రవిశంకర్ విల్లా. దేశం మొత్తం ఎదురు చూసిన బీహార్ ఫలితాలు వచ్చేశాయి. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను ఛేదిస్తూ ఎన్డీఏ డబుల్ ఇంజన్తో దూసుకెళ్లింది. రాష్ట్రం మొత్తం ఒకే వైపు చూసిన గాలి, కానీ రామ్గఢ్ అక్కడ కథ పూర్తిగా రివర్స్ అయింది. అక్కడ రాజకీయ లెక్కలు కాదు, ఉత్కంఠ లెక్కలు మాట్లాడాయి. చివరి నిమిషం వరకు కూడా ఎవరికి గెలుపు, ఎవరికి ఓటమి చెప్పడానికి ఎవరికి ధైర్యం రాలేదు. ఒక్కో రౌండ్, ఒక్కో టేబుల్, ఒక్కో ఓటు, ఎప్పుడేం జరుగుతోందో ఎగ్జిట్ పోల్స్కే తెలియని రియల్ థ్రిల్లర్ రామ్గఢ్ లెక్కింపు. థ్రిల్లర్ సినిమాలా సాగింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి నియోజకవర్గానికి ఒక కథ, కానీ రామ్గఢ్ మాత్రం థ్రిల్లర్ కౌంట్ డౌన్. కౌంటింగ్ మొదలైన మొదటి నిమిషం నుంచి టెన్షన్ టాప్ గేర్లో ఉంది. బీఎస్పీ అభ్యర్థి సతీష్ కుమార్ సింగ్ యాదవ్ ఎదుట బీజేపీ బలమైన అభ్యర్థి. ప్రతి రౌండ్ గ్రాఫ్ పైకే ఉంది, కిందకే లీడ్ అంటూ ఇటు అటు మారిపోవడంతో అభ్యర్థులు మాత్రమే కాదు, మొత్తం జిల్లా ఊపిరి బిగబట్టుకుంది. రాష్ట్రం మొత్తం ఒక స్పష్టమైన తీర్పు చెప్పింది. అభివృద్ధి చేస్తే ప్రజలు ఎవరినైనా గెలిపిస్తారు. ఎన్ని ఆరోపణలు, ఎన్ని విమర్శలు వచ్చినా చేసినా జనం ఎన్డీఏతో చేతులు కలిపారు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకే షాకిస్తూ 202 సీట్లు కైవసం చేసుకుంది ఎన్డీఏ. కానీ ఇందులో అసలు థ్రిల్లర్ పెద్ద మెజార్టీలో కాదు, చిన్న నియోజకవర్గాల్లో అణగారిన సంఖ్యలో ఒక్కో ఓటు తూకంతో. ఈ ఎన్నికల్లో పదుల సంఖ్యలో అభ్యర్థులు చిన్న తేడాతో ఓడిపోయారు. కొంతమంది మాత్రం బొటాబోటీ ఓట్లతో గెలిచారు. అదే ప్రజాస్వామ్యం, ఒక్కో ఓటు ఒక్కో తీర్పు. బీహార్ మొత్తం ఒకే గాలి వీస్తుంటే రామ్గఢ్ మాత్రం పూర్తిగా వేరే పల్స్ ఉంది. ప్రతి రౌండ్ ఒక ట్విస్ట్, ప్రతి టేబుల్ ఒక టర్నింగ్ పాయింట్. బీఎస్పీ బీజేపీల మధ్య టగ్ ఆఫ్ వార్. ఒక రౌండ్లో బీజేపీ లీడ్లో ఉంది, మరో రౌండ్లో బీఎస్పీ రీఎంట్రీ అయింది. ఎవరి గెలుపు, ఎవరి ఓటమి చివరి రౌండ్ వరకు చెప్పలేని రహస్యమే. మరి ఆ థ్రిల్లర్కు ఎండ్ కార్డు వేసింది కేవలం 30 ఓట్లు. అవును, 30 ఓట్లు, ఒక చిన్న సంఖ్య ఒక భారీ రాజకీయ యుద్ధాన్ని తేల్చేసింది. చివరి రౌండ్లో వచ్చిన మలుపుతో బీఎస్పీ అభ్యర్థి సతీష్ కుమార్ సింగ్ యాదవ్ గెలుపు సాధించారు. బీజేపీకి రెండవ స్థానం, ఆర్జేడీది మూడో స్థానం. ప్రతి ఓటు గెలుపు ఓటమి మధ్య సరిహద్దు అనే మెసేజ్ని స్పష్టంగా పంపింది రామ్గఢ్ నియోజకవర్గం. రామ్గఢ్ గెలుపు ఒక ఫలితం మాత్రమే కాదు, ప్రజాస్వామ్యం ఏంటో గుర్తు చేసే పాఠం. ఓటు చిన్నదనిపించవచ్చు, కానీ ప్రభావం మాత్రం ఇలా 30 ఓట్లు చెప్తాయి. దేశాన్ని మార్చేది పెద్ద సంఖ్యలు కాదు, ఆలోచించి వేసే ఒక్క ఓటే.